బాలరాజు అయితే ఇంకా కావేరి దగ్గరికి అయితే వచ్చి అందరూ ఆశీర్వదిస్తున్నారు, మన ఇద్దరం కానీ ఆశీర్వదించకపోతే ఇంకా కావేరి ఇంకా చిన్ని చాలా బాధపడుతుందని చెప్పని కావేరి చెప్పడంతో సరే సరే ఎవరు చూడకుండా మన ఇద్దరం కూడా ఆశీర్వదిస్తాము అని చెప్పని అనేటప్పటికీ ఇంకా చిన్ని కూడా అయితే అందరూ చూసి చూడనట్టుగా ఇంకా వాళ్ళిద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఇంకా అమ్మా నాన్నల కాళ్ళకి మొక్కాలని చెప్పనని ఇంకా అటు ఇటు చూసి ఇంకా రాజు అయితే పాపము చాలా హడావిడిగా ఎవరిన చూస్తాడా, దేవాగాడు ఏమైనా చూస్తాడా అని చెప్పని అన్నట్టుగానే చేస్తూ ఉంటాడు. కావేరి అలాగే చేస్తుంది. అప్పుడు ఇంకా చిన్ని కూడా అయితే ఇంక మీరిద్దరు నన్ను ఆశీర్వదించండి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అమ్మా నాన్నలుగా పూర్తిగా బాధ్యత తీసుకొని ఇద్దరు అయితే కూతుర్ని ఆశీర్వదిస్తారు. అప్పుడు ఇంకా నాకు చాలా సంతోషంగా ఉంది కావేరి అని చెప్పంటే నాకు కూడా అలాగే ఉందండి, మన అమ్మాయి ఎంత పెద్దదయ్యింది అని చెప్పని అనేటప్పటికీ ఇంకిద్దరు ఒకరికొకరు సరే నువ్వు తన దగ్గరే ఉండు, ఎవరికైనా డౌట్ వస్తుంది నేను వెళ్ళిపోతున్నాను అని అంటాడు. అప్పుడు ఇంకా కావేరి కూడా సరే మీరు వెళ్ళండి అని చెప్పని అంటుంది. ఇంకా చిన్ని అయితే చాలా సంతోషపడి నా కోరిక నెరవేర్పిందమ్మా, ఆ నాన్న నువ్వు ఇద్దరు కలిసేశారు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా కావేరి కూడా అయితే రాజుని చూసి అలాగే సంతోషపడుతుంది. అప్పుడు రాజు కూడా అయితే కావేరిని చూసి అలాగే సంతోషపడతాడు. ఇంకా దేవా అయితే మనం చేసిన ప్లాను ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దాం బావ, ఇక్కడే ఉండని రౌడీలను అయితే చెప్పి పంపిస్తారు. అదైతే హాఫ్ టికెట్ చూసేసి ఎవర్రా మీరు అని చెప్పి అనేటప్పటికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా హాఫ్ టికెట్ నెట్టేసేటప్పటికి ఇంకా బాలరాజు పట్టుకొని ఎవర్రా మీరు ఇక్కడ గొడవ చేయడానికి వచ్చారు, ఎవరు తాలూకు అంటే అసలు నువ్వెవరు తాలూకురా అని చెప్పని ఇంకా బాలరాజుతో అయితే గొడవకైతే దిగుతారు. ఇంకా గొడవ హాఫ్ టికెట్ నువ్వు వెళ్ళిపో నేను చూసుకుంటాను.